మర్నాథ అండి. Praise the lord. దేవునికి స్తోత్రాలు. ఈ రచన ముంగమూరి దేవదాస్ అయ్య గారు రచించినటువంటి బైబిల్ మిషన్ కీర్తన. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, మా విన్నాపము విన్నా నాదా సంస్తుతులు, మా విన్నాపము విన్నా నాదా సంస్తుతులు, అపవిత్రాత్మల దర్శనమాపియున్నావు, ఎప్పుడైనా అవి మా కేసీరానియవు. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, మా విన్నాపము విన్నా నాదా సంస్తుతులు, ప్రతి వ్యాధి నిన్ స్వస్థ పరచియున్నావు, మతికి ఆత్మకును నెమ్మదిచ్చినావు. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, మా విన్నాపము విన్నాం నాదా సంస్తుతులు, సైతాను క్రియలకు సర్వనాశనము, నీ తలంపులకెల్లా నెరవేర్పు నిజము. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, మా విన్నాపము విన్నాం నాదా సంస్తుతులు, మముగావగల దూత లను నుంచినావు, నిన్ను నమ్ము విశ్వాస మును నిచ్చినావు. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, మా విన్నాపము విన్నాం నాదా సంస్తుతులు, జనక కుమారాత్మ లను త్రైకూడొందు, ఘనత కీర్తి మహిమా చనువు నాయందు. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, నా విన్నాపము విన్నాం నాదా సంస్తుతులు. మర్నాథ.